యేసు ప్రభు అందరి వశము కాడు. యేసు ప్రభు అందరికీ తనను తాను సమర్పించుకోడు, రక్షించడు, కాపాడడు. కారణం ఏంటో తెలుసా? ఎవరు ఆయన దగ్గరకు వచ్చినా, ఎవరు ఆయన విశ్వసించినా ఆంతర్యాన్ని చూస్తాడు. కాబట్టి ఆంతర్యాన్ని చూసిన యేసుక్రీస్తుల వారు, ఆంతర్యాన్ని చూడగలిగిన శక్తి కలిగిన యేసుక్రీస్తుల వారు శాస్త్రి వస్తాను అనగానే ఒక్కసారి వాడిని కింద నుంచి పైకి స్కాన్ చేసి వాడు ఆంతర్యాన్ని చూశాడు. ఇప్పుడు వాడు ఆంతర్యాన్ని చూడగానే వాడికి ఏ సమాధానం చెప్పాలో ఆ సమాధానం చెప్తున్నాడు. ఏం సమాధానం చెప్తున్నాడు? నక్కలకు బొరియలు ఉన్నాయి, ఆకాశ పక్షులు గూళ్ళు ఉన్నాయి, మనిషి కుమారుడు తలవాల్చుకున్నట్టుకై నేను స్థలము. ఎందుకనండి ఈ మాట వాడుతో? వాడు అంతరంగంలో ఏముంది చెప్పాలి ఇప్పుడు నాకు, వాడు ఆంతర్యంలో ఏముంది చెప్పాలి ఇప్పుడు నాకు. ఏముంది? యేసు ప్రభు మీటింగ్ పెట్టాడంటే వేల మంది వచ్చేస్తున్నారు, వేల మందికి రోగాలు పోగొడుతున్నాడు, వేల మందికి దెయ్యాలు పోగొడుతున్నాడు. కనీసం ఒక్కొక్కడు పది రూపాయలు కానుకేసిన మీటింగ్ ఎంత వస్తాయి? లక్షల్లో డబ్బులు రావు. ఇప్పుడు యేసు ప్రభు వెనకాల వెళితే మొత్తం మీద మనకి ఏదో ఒకటి దొరుకుతుంది. జాగ్రత్తగా వినండి. నీ హృదయం బాగోలేదురా, గెట్ అవుట్ అన్నాడు. ఇప్పుడు వాడి స్థానంలో మనల్ని పెట్టి ఆలోచించుకుందాం. ఇక్కడ కూర్చున్న మీరు అందరూ యేసు ప్రభు దగ్గరికి దేనికి వచ్చారు? దేనికి వచ్చారు? మా పిల్లోడికి ఉద్యోగం వస్తుందని వచ్చామండి, పోయింది మీ భక్తి. నాకు వ్యాపారం బాగుంటదని వచ్చానండి, పోయింది. పాపాలు కడుక్కోవడానికి రాలేదా? చచ్చిపోతే పాతాళానికి జారిపోతానని ఆ భయంతో రాలేదా? నా పాపాలు క్షమించేవాడు నా ప్రభు ఒక్కడే, ఆ భయంతో రాలేదా? నన్ను కన్న నా పరలోకపు తండ్రి నరులారా తిరిగి రండని చేతులు చాపి ప్రతిదినము నా కొరకు ఎదురు చూస్తున్నాడు. అక్కడ నా తండ్రి దగ్గరికి చేర్చగలిగేది నా ప్రభు అయిన యేసుక్రీస్తే. ఆయన వాక్యం నేర్చుకోవాలి, పాపాలన్నీ మానేయాలి, ఈ దేహాన్ని దేవుడికి ఇచ్చి దేవుడు పని చేయాలి, నేను పరలోకం వెళ్ళిపోవాలి. ఇందుకు రాలేదా నువ్వు దేవుడి దగ్గరికి? వాడు ఆశించినట్టుగానే ఈ లోక సంబంధమైనది ఏదో ఆశించి యేసు ప్రభు వెనకాల తిరుగుతున్నావా? నీ అంతరంగాన్ని పరీక్షిస్తే నువ్వు దొరికిపోతావు ఆయనకి. అంటే నా సిలువ యాగాన్ని, నా సిలువ త్యాగాన్ని ఎవరిని వాళ్ళు గౌరవించి, అమ్మో నా కోసం ప్రభు అంతా చచ్చిపోయాడు కనుక నేను నా ప్రభు కోసం ఏమైనా చెయ్యాలి అని ప్రభువు మీద ప్రేమతో రావటం లేదా దేవుడి దగ్గరికి? పరలోకపు ప్రయాణం గురించి నమ్మలేదా యేసుక్రీస్తుల వారిని? ఒకవేళ నువ్వు కూడా శాస్త్రి లాంటి ఆలోచనలతో ఆయన వెంబడిస్తున్నావేమో, నీ అంతరంగాన్ని కూడా ఆయన పట్టేస్తాడు.